ప్రతిపక్షాలకి ఉత్సాహం. ఈ పార్టీలన్నీ వేస్ట్. తెలుగుదేశం ఇరవై సంవత్సరాలు పాలించింది, ఏం చేసింది? జనం అంటే జగన్, జగన్ కోసమే జనం. ఇప్పుడు ఎంతోమంది వచ్చి వీళ్ళు ఏవో చెప్తున్నారు, ఆ సరిమలమ్మ వచ్చి ఏదో చెప్తుంది. అలాగే రాజకీయ నాయకులు అన్ని పార్టీలు ఒకటి, ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఎలక్షన్కి కోసం శంఖారావం వాగిస్తాడు. ప్రజలకి, జనాలకి, ఈ పార్టీలకి దద్దర వెళ్ళిపోద్ది. ఆ సభ చూస్తే ప్రతి పార్టీకి తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి అంటే. జగన్మోహన్ రెడ్డి ఒక్కడ కోసం ఇంతమంది, ఇంతమంది జనం జగన్మోహన్ రెడ్డి కోసం ఇంత ఇన్ని పార్టీలు జగన్మోహన్ రెడ్డి గద్దె దించడానికి. జగన్మోహన్ రెడ్డికి ఒకటే, ప్రజలు ప్రజలు ఉన్నారు. ప్రజలే జ జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఆదరిస్తారండి. పార్టీలు ఓట్లేసేవి కాదు, జనం వేస్తారు. జనం జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఏంటండి, ఆ పథకాలు పట్టి అలాగే అమ్మఒడని, అలాగే ఆరోగ్యశ్రీ అని ఎన్ని పెడితే ఎన్ని చేస్తున్నారండి. ప్రతి తల్లికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. మళ్ళీ తర్వాత ఎంత ఇవన్నీ చేస్తున్నారు. పిల్లల స్కిట్ ఎవరు ఎవరు చేస్తారు? ఆరు లక్ష అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి పెన్షన్, మూడు వేల రూపాయలు పెన్షన్ ఈ రోజు ఇస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అతను ఇచ్చే పథకాలు మన ఓటర్లో నాలుగు లక్ష నాలుగు కోట్ల డెబ్బై వేల మంది ఓటర్లు ఉంటే అందులో కనీసం రెండు కోట్ల మందికే పథకాలు అందుతున్నాయి. ఏదో ఒకటి రెండు కోట్ల జనాభాకు అందుతున్నాయి. రెండు కోట్ల జనాభాలో కనీసం కోటి యాభై లక్షల మంది ఓటేసినా సరే జగన్మోహన్ రెడ్డి ఈజీగా గెలుస్తారు. ఈ పార్టీలన్నీ వేస్ట్. ఈ పార్టీలు ఏం చేశాను పార్టీకి ఓటేశారని? కాంగ్రెస్ ఏం చేసింది? కాంగ్రెస్ ముప్పై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు పాలించింది. తెలుగుదేశం ఇరవై సంవత్సరాలు పాలించింది. ఏం చేసింది? ఒక్క పథకం చూపించమనండి. అతను నలభై సంవత్సరాలు సర్వీస్ అయ్యింది పార్టీ పెట్టి, ఒక్కటి ఒక్కటి చూపించమనండి. అలాగే రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి తెచ్చిన పథకాలు అవి, కాంగ్రెస్ తెచ్చిన పథకాలు కాదు. ఏది కరెంటు, ఉచిత కరెంటు, ఆరోగ్యశ్రీ, ఫీజు రిఫండ్, ఇవన్నీ ఎవరు తెచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. రాజశేఖర రెడ్డి గారు తెచ్చినవి జగన్మోహన్ రెడ్డి అమలు అమలు పరుస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు తెచ్చినవి కాదు. కాంగ్రెస్ ఎన్నో రాష్ట్రాలు పాలించి పెట్టారా? ఎక్కడా పెట్టలేదు. ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నాయంటే అది చూసుకుని. అలాగే బీజేపీ బీజేపీ పార్టీ రకరకాలు చెప్తుంది, ఏదో సొల్లు మాటలు చెప్పుకొని చేస్తుంది. ఏం చేస్తుంది? వాళ్ళ రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారు? ఇక్కడ ఏదో చేసాం, ఇక్కడ ఏదో ఇచ్చాం అని అనడం కాదు. మీ రాష్ట్రాల్లో పాలించే రాష్ట్రాల్లో ఆరోగ్యశ్రీ ఉందా? అమ్మఒడి ఉందా? నాడు నేడు ఉన్నాయా? ఎవరండి చేస్తారు? ఇంత ఇంత చేస్తున్నారు కాబట్టి ప్రతి ప్రతిపక్షాలకి ఉత్సాహం. వెళ్ళలేము, చేయలేము, ఒక్కడ కూడా డిపాజిట్ ఉండదండి. ఇండివిజువల్గా పోటీ చేయమనండి, ఒక్క పార్టీకి కూడా డిపాజిట్లు ఉండవు.